ఇక్కడ భక్తులు రావాలంటే ఇబ్బందిగా ఉంటుంది. బస్సు సౌకర్యం ఇక్కడికి రావాలంటే 4 కిలోమీటర్ వరకు రావాల్సి వస్తుంది. బస్సులు లేవు.
ఓకే.
ఎవరన్నా దయచేసి అధికారులు చౌడేపల్లి నుంచి బస్సు సౌకర్యం వేస్తే కన్నా.
పెట్టిన తర్వాత మనకు 1 కోటి రూపాయలు వచ్చింది.
1 కోటి రూపాయలు.
ఇంకా 2 కోట్ల రూపాయలు వస్తే కనుక మొత్తం ఇక్కడ అంతా రెడీ చేస్తారనమాట.
ఎమ్మెల్యే గారు ఏమన్నా దయచూసి ఆయన సహకారంతో ఆ 2 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయిస్తే కన్నా ఇంకా బాగా బాగా ఉద్దేశం బాగుంటుంది, డెవలప్ అయితే బాగుంటుంది.
గుడి ఇంప్రూవ్మెంట్ అయ్యింది.
ప్రతి సంవత్సరం ఒక రాగి గింజంతా పెరుగుతూ ఉంటాడు అనమాట.
అక్కడ
శివలింగం ఇక్కడ పుట్టింది. అమ్మవారి విగ్రహాలు మీరు ప్రతిష్ఠించారనమాట.
అక్కడ బిడ్డలు లేని వాళ్ళు వచ్చి వరపడి మొక్కుంటే ఖచ్చితంగా సంతానం అవుతారు అక్కడ.
Hi friends, welcome back to my channel SF Raheem. ఈరోజు కంటెంట్ ఏంటంటే మదనపల్లి నుంచి 25 కిలోమీటర్ల లోపల ఒక ఫారెస్ట్లో అడవిలో నీలకంఠేశ్వర స్వామి శివలింగం అయితే గుడి టెంపుల్ అయితే ఉంది. శివలింగం ప్రత్యేకత ఏంటంటే సంవత్సరానికి రాగి గింజంత హైట్ అయితే పెరుగుతుందంట. చాలా ప్రత్యేకత ఉంది అక్కడ. ఇంకోటి ఏంటంటే అక్కడ ఆ గుడికి చాలా సమస్యలు కూడా ఉన్నాయి. ఇదైతే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. పెద్ద పెద్ద ఆఫీసర్లకి, ఎమ్మెల్యేలు అంతా పోయేంత వరకు షేర్ చేయండి. గవర్నమెంట్ వరకు వెళ్ళే విధంగా ఈ వీడియో అయితే షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళ మాటల్లోనే విందాము. ఆ ఊరి ప్రజలు, ఆ గుడిలో ఉన్న పూజారి వాళ్ళ మాటల్లోనే విందాము. చాలా అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు. ఇక్కడైతే కనుక సౌకర్యాలు లేవు అనేసి. టెంపుల్ అయితే అయినా దేవుడు అయితే కనుక చాలా అద్భుతంగా మనకైతే కనుక కనిపిస్తాడు అక్కడ. ఇంకోటి ఏంటంటే ఏ వరాలు కోరుకున్నా కూడా అక్కడ నిజం జరుగుతాయంట. ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకు ఖచ్చితంగా వాళ్ళు చెప్పే మాటలు ఏంటనేది ఖచ్చితంగా అర్థమవుతుంది. బిడ్డలు లేని వాళ్ళకి బిడ్డలు కూడా కలుగుతాయంట ఇక్కడ. మొత్తం వాళ్ళ మాటల్లోనే విందాము, ప్రతి ఒక్కటి కూడా మనం చూసేద్దాం రండి. బిడ్డలు లేని వాళ్ళు కూడా ఇక్కడ ముక్కుబడి వరాలు కోరితే కనుక బిడ్డలు కూడా చాలా మంది కలిగినారంట. ఇలాంటి అద్భుతమైన విషయాలు అయితే మనకైతే అక్కడ ఉన్న ప్రజలు, అక్కడ ఉన్న దేవాదాయ శాఖలో ఉన్న పూజారులు, అక్కడ భక్తులు అయితే చెప్పారనమాట. మొత్తం ఈ వీడియోలో స్కిప్ చేయకుండా చూడండి, ప్రతి ఒక్కటి వాళ్ళు చెప్పిన మాటల్లోనే విందాం మనం.
చెప్పండి స్వామి, ఇక్కడ పూజలు ఏ విధంగా జరుగుతాయి, మీకు ఏమేమి సౌకర్యాలు, ఎట్లా, దీని గురించి ఏం పరిస్థితి, ఈ టెంపుల్లో ఏ విధంగా జరుగుతుంది, ఎప్పుడెప్పుడు జాతరలు జరుగుతాయి, ఇక్కడ ఏమన్నా ఇంకా ఏమన్నా కట్టడాలు ఏమన్నా జరపాలా, ఏం పరిస్థితి అనేది చెప్తా అన్నారు కదా, చెప్పండి.
ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు 3 కోట్ల రూపాయలు శాంక్షన్ అయింది అనమాట.
ఎక్కడ?
చౌదరి శాఖ వాళ్ళు 3,000 రూపాయలు శాంక్షన్ చేశారు.
దేవాదాయ శాఖ వాళ్ళు.
3 కోట్ల రూపాయలు దాంట్లో ఇప్పుడు మొత్తము ఈ మంటపంలో 1 కోటి రూపాయలు ఖర్చు చేశారు. 2 రూపాయలు ఖర్చు పెడితే కన్నా మొత్తం ముఖ మంటపము, నవగ్రహ మంటపము, మళ్ళా గోడ అంటే పహారి గోడ అన్నీ వస్తాయి అన్నమాట. ఇక్కడ భక్తుల సౌకర్యార్థంగా రోజు అభిషేకాలు, అర్చనలు, విశేషంగా అమ్మవారి కుంకుమార్చనలు అవి రోజు ఉంటాయన్నమాట. ఇక్కడ భక్తులు రావాలంటే ఇబ్బందిగా ఉంటుంది. బస్సు సౌకర్యం ఇక్కడికి రావాలంటే సుమారు 4 కిలోమీటర్ వరకు రావాల్సి వస్తుంది అన్నమాట. బస్సులు లేవు.
ఓకే.
ఎవరన్నా దయచేసి అధికారులు ఇక్కడ చౌడేపల్లి నుంచి బస్సు సౌకర్యం వేస్తే కన్నా చౌడేపల్లి స్వాముల నుంచి భక్తులు బాగా దండిగా వస్తారు. దాన్ని గమనించుకొని ఇట్లా చేయాలని కోరుచున్నాను.
ఇక్కడ డైలీ పూజలు జరుగుతాయి. భక్తులు చాలామంది రావడానికి ఇబ్బంది పడుతున్నారు. ఫారెస్ట్ ఏరియా కాబట్టి ఇబ్బంది పడుతున్నారు.
ఫారెస్ట్ కాబట్టి
బస్ సౌకర్యం ఉంటే మేలు అనుకుంటున్నారు.
బస్సు ఇక్కడ 3 కిలోమీటర్ రోడ్డు ఉంటుంది.
ఈ టెంపుల్ 3 కిలోమీటర్ల వరకు రోడ్డు నుంచి టెంపుల్కి రావాలంటే 3 కిలోమీటర్లు ఉంటుంది.
3 కిలోమీటర్లు పడుతుంది.
వెహికల్స్ ఉన్న వాళ్ళు అయితే వెహికల్స్ అవసరం లేని వాళ్ళు అయితే నడుచుకుంటా ఫారెస్ట్లో రావాలంటే చాలా కష్టంగా ఉంది.
నడుచుకుంటూ వస్తారు, కష్టంగా ఉంది.
దేవాదాయ శాఖ వాళ్ళు ఆల్రెడీ 3 కోట్లు శాంక్షన్ చేశారు.
3 కోట్లు, దాంట్లో కోటి రూపాయలు వచ్చింది. ఆ 1 కోటి రూపాయలతో ఇప్పుడు గర్భగుడి మటుకు అయింది 1 కోటి రూపాయలతో.
ఇంకో 2 రూపాయలు స్నానం చేస్తే
1 కోటితో ఇవన్నీ చేసినారు. ఇప్పుడు ఈ గుడి ఇట్లా రెడీ చేసినారు. ఇంకా 2 కోట్లు రావాల్సి ఉంది. అది కానీ వస్తే ముఖమండపము, ప్రహారీ గోడ,
ముఖమంటపము, ప్రహరీ గోడ, మన నవగ్రహ మంటపము, ఇవన్నీ చేయడానికి
నవగ్రహాలు చేసుకొని పూజలు చేసుకోవచ్చు అని మీ అభిప్రాయం అనమాట.
ఇప్పుడు ఇంత పట్టుకున్న భక్తులు రోజు వస్తా ఉన్నారు. సోమవారం శుక్రవారం రోజు అభిషేకాలు చేస్తున్నాం, కుంకుమార్చన చేస్తున్నాం, అమ్మవారికి కూడా ఇంత మటుకు చేస్తున్నాం.
ఓకే.
సోమవారం సోమవారం కూడా అన్నదానం జరుగుతుంది.
సోమవారం సోమవారం అన్నదానం ఉంటుంది, పౌర్ణానికి అన్నదానం ఉంటుంది. కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు అమ్మవారికి స్వామివారికి నిత్య కళ్యాణోత్సవం ఉంటుంది. లాస్ట్ సోమవారం కుంభాభిషేకం అనమాట. మధ్యలో బండ పెట్టేసి స్వామి మునిగిపోయేంత వరకు నీళ్లు పోస్తాం అనమాట. స్వామి 1000 బిందెలు నీళ్ళు పైన పడతాయి, 1000 బిందెలు ఇంకా ఎక్కువ పడతాయి.
1000 బిందెలు నీళ్లు పడతాయా అక్కడ?
1000 బిందెలు.
ఓకే.
బండ పెట్టేసి మొత్తం శివలింగం మునిగిపోయేంత వరకు నీళ్ళు పోస్తాం అనమాట. అది కార్తీక మాసంలో లాస్ట్ సోమవారం మట్టుగా ఉంటుంది. ప్రతి సంవత్సరం లాస్ట్ సోమవారం ఉంటుంది. కార్తీక పౌర్ణానికి కార్తీక దీపోత్సవము, కళ్యాణోత్సవం ఉంటుంది అనమాట కార్తీక మాసంలో. మాఘమాసంలో రోజు నిత్యాభిషేకాలు, నిత్య ప్రసాదాలు ఉంటాయి. జాతర 2 రోజులు జాతర జరుగుతుంది అనమాట. 2 రోజులు కూడా
అన్నదాన కార్యక్రమం శుక్రవారము పౌర్ణమికి ఆ సోమవారం జరుపుతారు. ఎవరు చేస్తారు? దాతలు ఎవరైనా వస్తారా లేకుంటే గుడి తరపునేనా?
దాతలు అంతా బియ్యాలు ఇచ్చేసిపోతుంటారు. ఇక్కడ రెడ్లు ఉంటారు అనమాట. ఆ రెడ్లు వండి పెట్టేసి అందరికీ పెడతా ఉంటారు, ప్రసాదం పెడతా ఉంటారు.
ఓకే. ఇక్కడైతే దేవాదాయ శాఖ మనం పెట్టిన తర్వాత మనకు 1 కోటి రూపాయలు వచ్చింది.
1 కోటి రూపాయలు.
ఇంకా 2 కోట్ల రూపాయలు వస్తే కనుక మొత్తం ఇక్కడంతా రెడీ చేస్తారనమాట. ఇదంతా అక్కడంతా ప్రహారీ గోడ, నవగ్రహాలు, ఈ కళ్యాణ మండపము అన్నీ ఇక్కడ అన్నీ చేస్తారనమాట. అన్నీ రెడీ చేస్తారు. డబ్బులు రావాల్సి ఉంది ఖచ్చితంగా.
ఖచ్చితంగా
గవర్నమెంట్కి ఏమైనా మీరు చెప్పాల్సింది ఏమన్నా ఉందా? మన మదనపల్లి ఎమ్మెల్యే గారికి కానీ ఇట్లా చెప్పాల్సింది ఉందా? ఆ డబ్బులు ఏమన్నా రావడానికి ఏమన్నా చెప్తారా?
ఎమ్మెల్యే గారు ఏమన్నా తెలియచూసి ఆయన సహకారంతో ఆ 2 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయిస్తే కనుక ఇంకా బాగా బాగా ఉద్యోగం బాగుంటుంది, డెవలప్ అవుతుంది, బాగుంటుంది. భక్తులకు కూడా బాగా సౌకర్యంగా ఉంటుంది.
ఓకే.
సంవత్సరానికి వచ్చి ఒడ్లు ముక్క అంతా పెరుగుతాడు
పెరుగుతున్నాడు దేవుడు.
ప్రతి సంవత్సరము
రాజ్యం అంత పెడతాడు.
ప్రతి సంవత్సరం శివలింగం
ఓకే. ఆయననా? ప్రతి శివుడు
సంవత్సరం చిన్న ఒక రాజ్యం మొదలు ఉంటారు.
ప్రతి సంవత్సరము ఒక రాగింజందంతా పెరుగుతా ఉంటాడు అనమాట. ఒకప్పుడు చిన్నగా ఉండిందా ముందు? ముందు చిన్నగా ఉండింది. ఇప్పుడు ప్రతి సంవత్సరము రాగింజంతా శివుడు శివలింగం అనేది పెరుగుతూ ఉంటుంది. అక్కడ ఇక్కడ అయితే విశిష్టత అయితే అది.
ఫస్ట్ ఇంత ఉండింది, మళ్ళా ఇంత అయింది మళ్ళా.
పెరుగుతా రాగింజంత రాగింజంత సంవత్సరం సంవత్సరం పెరుగుతూ ఉంది. ఈ శివాలయం ఇక్కడ ప్రతిష్ఠించి ఎన్నేళ్ళు అవుతుంది? శివ ప్రతిష్ఠించారా లేకుంటే శివాలయం వచ్చింది?
లేదు, పుట్టిన
శివాలయం పుట్టింది ఇక్కడ,
మన అమ్మవారి గడప ప్రతిష్ఠ చేయండి. అది అమ్మవారి గడప ప్రతిష్ఠ చేయండి.
శివలింగం ఇక్కడ పుట్టింది.
పుట్టింది.
అమ్మవారి విగ్రహాలు మీరు ప్రతిష్ఠించారనమాట.
ప్రతిష్ఠ చేయండి.
ఓకే, రాగింజంతా ప్రతి సంవత్సరం పెరుగుతుంది.
పెరుగుతాను.
ఇంకా అక్కడ సంతానం వేణుగోపాల స్వామి ఉన్నారు. అక్కడ బిడ్డలు లేని వాళ్ళు వచ్చి వరపడి మొక్కుంటే ఖచ్చితంగా సంతానం అవుతారు అక్కడ.
ఇక్కడ అక్కడ అక్కడ సంతాన
అక్కడ
వేణుగోపాల స్వామి.
సంతాన వేణుగోపాల స్వామి
సంతాన వేణుగోపాల స్వామి. బిడ్డలు లేని వాళ్ళు వచ్చి ముక్కుబడి ఏమన్నా పెట్టుకుంటే
మొక్కుని మొక్కుబడి చేసుకొని వరపడి వేసిపోతే ఖచ్చితంగా సంతానం అవుతారు.
సంతానం అయితే జరుగుతుంది. మనకు భక్తులు ఎక్కడెక్కడి నుంచి వస్తారు ఇక్కడికి స్వామి?
ఎక్కువ చౌడేపల్లి, సోమల, కలిగిరి, బెంగళూరు, మళ్ళీ హైదరాబాద్, మదనపల్లి నుంచి ఎక్కువగా విశేషంగా వస్తారు
బయట బయట నుంచి ఎక్కడైనా వస్తారా? వస్తారు. హైదరాబాదు, చెన్నై, బెంగళూరు, అక్కడ బయట బయట నుంచి కూడా వస్తారు.
హైదరాబాద్ వస్తారు.
ఈ టెంపుల్ ప్రత్యేకత ఏ దేవుడమ్మా ఇక్కడ?
సంతాన వేణుగోపాల స్వామినా?
సంతాన వేణుగోపాల స్వామి. ప్రత్యేకత ఏంటమ్మా ఇక్కడ?
ఇక్కడ అశ్వత్థ వృక్షం ఉందినా.
ఓకే,
సంతానం లేని వాళ్ళకి ఆ అశ్వత్థ వృక్షం చుట్టూ 3 ప్రదక్షిణలు బ్యాక్ సైడ్ ఉండేది.
ఇది బ్యాక్ సైడ్ ఉండేదా?
ఇక్కడ దేవునికి మొక్కొని ఆ చెట్టుకు పూజ చేసుకొని 7 శనివారాలు కానీ 11 శనివారాలు కానీ పూజ చేసుకొని పోతే ఖచ్చితంగా సంతానమైన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇక్కడ శివునికి తీర్థం ఇస్తారునా, దేవుని కాడికి నీళ్ళు ఇస్తారు. ఆ నీళ్లు ఎంతో మందికి కండ్లు కనపడిన వాళ్ళకు కూడా ఆ నీళ్ళ వల్ల కండ్లు కనపడినాయి, దేవుని నీళ్ళ వల్ల.
ఇంకా బిడ్డలు లేని వాళ్ళు ఇక్కడ వచ్చి వరపడితే
వరపడి ఖచ్చితంగా సంతానం అయినారు కూడా. అయ్యి మళ్ళా వచ్చి మొక్కుబళ్ళు చెల్లించుకొని పోయిన వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడికి వచ్చి.
అయితా సంతానం లేని వాళ్ళకి సంతానం ఖచ్చితంగా కలిగిస్తాడేనా ఏనా?
సంతాన వేణుగోపాల స్వామి
సంతాన వేణుగోపాల స్వామి సంతానం కోసమే ప్రతిష్ఠ చేసిండేది.
ఓకే, సంతాన వేణుగోపాల స్వామి.
అనంతపురం అప్పాస్వామి వారు ప్రతిష్ఠ చేసినారు ఇక్కడ.
అనంతపురం అప్పా స్వామి గారు ఇక్కడ ప్రతిష్ఠ చేసినారు ఈ దేవుణ్ణి, వేణుగోపాల స్వామి.
అప్పాస్వామి ఇక్కడ ప్రతిష్ఠ చేసినారు. సంతాన వేణుగోపాల స్వామిని.
అదే కార్యక్రమాల ముందు వేస్తారు బస్సులు.
8కి తెల్లవారి ఒక 8కి, మధ్యాహ్నం 12కి అట్లా వేస్తే రెండు పెడితే కన్నా మంచి సౌకర్యం ఉంటుంది.
ఏంటండి దేనికి?
పొద్దారు తెల్లవారితో ఒక 8కి బస్సు, మళ్ళీ మధ్యాహ్నం 12, 12:30కి పూజలు అయిపోయినాక మళ్ళీ రిటర్న్ పోయే వాళ్ళు ఉంటారు కదా, యాత్రికులు ఇబ్బంది లేకుండా సేఫ్టీగా వెళ్ళిపోతారు అని.
అసలు బస్ సౌకర్యం కావాలా అంటున్నారు.
ఇప్పుడు వెహికల్ కావాలంటే ఎక్కువ ఖర్చు వస్తుంది కదా పాపము, అట్లా కదా.
కాబట్టి మార్నింగ్ పూజకు ముందు, పూజ తర్వాత ఒక బస్సు ఉంటే కనుక మీకు మంచిది.
తర్వాత చాలా మంచిది,
భక్తాదులు కూడా వచ్చేదానికి కొంచెం ఇంప్రూవ్మెంట్ అవ్వడానికి కూడా బాగుంటుంది.
ఇంకా ఇంప్రూవ్ అవుతుంది. వస్తారు కదా, ఓన్గా రాలేరు, ఒకరొకరు వచ్చేవాళ్ళు రాలేరు కదా, వాళ్ళకి జత ఉండాలా లేదంటే ఏదో వెహికల్ మాట్లాడుకొని రావాలా. అట్లా లేకన్నా బస్సు ఉంటే వాళ్ళ పాటికి వాళ్ళు వచ్చి దేవుణ్ణి దర్శించుకుంటారు కదా.
బస్ సౌకర్యం ఉంటే మంచిది.
మంచిది, ఇంకా ఇంప్రూవ్ అవుతుంది.
అడ్రస్ చెప్పండి ఇక్కడ.
స్వామి రా, అడ్రస్ చెప్తూ
పంచాయతీ నీలమల్లేశ్వర స్వామి గుడి, నిమ్మపల్లి మండలం.
నిమ్మలపల్లి మండలం.
తవలం మీరు పూజారా ఇక్కడ?
పంచాయతీ.
చెప్పండి.
తవలం పంచాయతీ, నిమ్మపల్లి మండలం, నీలమల్లేశ్వర స్వామి దేవస్థానం.
ఇక్కడికి బస్సు సౌకర్యం అనేది ఖచ్చితంగా కావాలా?
చౌడేపల్లి నుంచి.
చౌడే అడ్రస్ చెప్పండి, చెప్పండి, పర్లేదు.
చౌడేపల్లి నుంచి బస్సు సౌకర్యం ఉంటే కన్నా ఇది చౌడేపల్లి, ముటుకూరు, దిగువపల్లి, దిగువపల్లి కదా, దిగువపల్లి,
ఏ డిపో నుంచి మనకు బస్సులు కావాలంటున్నారు? మదనపల్లి డిపోనా ఎట్లా?
మదనపల్లి డిపోనా సౌకర్యమే, పుంగనూరు డిపోనా సౌకర్యమే.
ఏదైనా సరే.
మదనపల్లి డిపో అయినా సరే, మదనపల్లి డిపో అయినా సరే, పుంగనూరు డిపో అయినా సరే మనకు సౌకర్యం ఖచ్చితంగా ఉంటుంది.
రెండు పక్కల నుంచి.
చౌడేపల్లి నుంచి గుడి వరకు ఉండాలా, మళ్ళీ గుడి నుంచి ఇటు బయట మా ఉండాలా.
బస్సు సౌకర్యం. చాలా మంది భక్తాదులు వస్తారు కాబట్టి
3 కిలోమీటర్లే స్వామి ఉండేది రోడ్డు.
ఈ టెంపుల్ నుంచి ఫారెస్ట్ లో రోడ్డు నుంచి 3 కిలోమీటర్లు నడుచుకుంటూ రావాలి, లేకుంటే ఓన్ వెహికల్ ఉంటే రావాలా?
మళ్ళీ అక్కడ రోడ్డు ఉంది, ఇక్కడ రోడ్డు ఉంది.
బస్ సౌకర్యం ఉంటే అంగా భారీ జనాలు వస్తారు స్వామి.
3 కిలోమీటర్లు.
గుడి గురించి ఏమన్నా చెప్పండి స్వామి, ఎప్పుడు వెలిసినారు?
కొంచెం మేము చెప్పినాము అప్పుడు.
ఆచమనీయం సమర్పయామి. నీరాజనం దర్శయ. ఓం హ్రౌం జం ఓం భద్రం సంస్కృతం పుష్టవర్ధనం ఉర్వారుకమివ మృత్యోర్ముక్షీయమామృతాత్ సహజం రోం ఓం నమో విష్ణవే మచ్చర్మే వాసదాశివం.
వర్షాకాలం కాకపోయినా కూడా కంటిన్యూ నీళ్లు ఉంటాయి ఈ దేవుడి దగ్గర ఉంటాయి. ఆ నీళ్ళే తీసుకొని వచ్చి ఆ నీళ్ళతోనే అభిషేకం అనేది చేస్తారు.
చేస్తారు.
ఒకసారి ఆ కోని అక్కడ ఏరు ఎక్కడ ఉందో చూపిస్తారా?
ఇలా చూపిస్తారు.
దగ్గరేనా? సరే, పదండి. ఫస్ట్ నీళ్ళు ఇవే, దేవుడు అభిషేకానికి ఫస్ట్ నీళ్ళు ఇవే. ఓకే, అదేనా అక్కడ కనపడుతుంది? అదేనా?
ఇక్కడ పూజ చేసి.
ఇవి ఎక్కడి నుంచి వస్తాయి నీళ్ళు ఇవి?
ఇక్కడ అడవిలో నుంచి వస్తాయి. ఇక్కడ వర్షాలు లేని పరిస్థితుల్లో కూడా ఈ వంక ఈ ఏరు సాగిన టైంలో కూడా ఇక్కడ నీళ్లు ఆ టయానికి ఇక్కడ వస్తాయి.
నీళ్ళు ఎక్కడ లేకపోయి ఎండిపోయినా కూడా ఇక్కడ నీళ్ళు ఉంటాయి. ఇదేనా? ఇంత చిన్న వంక ఇది.
దండిగా వస్తుంది. చూడప్పుడు నుంచి వస్తాయి నీళ్ళు. ఇక్కడ స్నానాలు చేస్తారు, అన్నీ చేస్తారు. ఇక్కడ ఎటు ఎప్పుడైనా కానీ నీళ్లు వాళ్ళ స్వామికి అభిషేకం చేయాలంటే ఇక్కడ నీళ్ళు ఎక్కడో చోట కానీ కనిపిస్తాయి.
ఖచ్చితంగా ఈ వంకలో అనేది ఖచ్చితంగా నీళ్ళు కనపడతాయి.
ఖచ్చితంగా ఉంటాయి. ఏ టైంలో శివరాత్రి నెల కానీ, కార్తీక మాసంలో కానీ, కుంభాభిషేకాలకు కానీ, ఎప్పుడు ఇప్పుడు వచ్చి కుంభాభిషేకము కార్తీక అప్పుడు వచ్చి ఇక్కడ నీళ్ళు ఎత్తుకొని వెళ్ళి స్వామికి అభిషేకం పోసి, అభిషేకం చేసి ఆయన మునగబోసి అక్కడ నీళ్ళు మళ్ళీ పోస్తారు. అంతవరకు పోయిరు ఇక్కడ, అవేవి పోయిరు. ఈ నీళ్ళు పోయిన తర్వాత ఆయన పోసి మళ్ళీ నీళ్ళు ఒక సైడ్ ఆ పక్కన నీళ్ళు పోస్తారు. స్వామిని మునగబోసి మళ్ళీ తీసి అభిషేకం చేస్తారు.